పసిపిల్లల భవిత ప్రశ్నార్థకమవుతోందా? తల్లి పొత్తిళ్లలో ఉండాల్సిన శిశువు అంగడి సరుకుగా మారుతోందా? అమ్మపాడే జోలపాటకు చిన్నారులు దూరమవుతున్నారా అంటే ఇటీవలి ఘటనలు అవుననే అంటున్నాయి. ఇంట్లో ఆడుకునే చిన్నారి అదృశ్యమవుతున్న పరిస్థితులు ఇదే అంశాన్ని స్పష్టం చేస్తున్నాయి. అక్రమార్జన కోసం ఎంతలా దారుణానికైనా ఒడిగట్టే కేటుగాళ్లు తల్లుల నుంచి పసిబిడ్డలను వేరు చేస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. శిశువులను అంగట్లో సరుకులా మారుస్తున్న అంతర్రాష్ట్ర ముఠాలు లక్షల రూపాయల్లో విక్రయిస్తున్నాయి. అభంశుభం తెలియని వయసులోనే అయిన వాళ్లను దూరం చేసుకుంటున్న చిన్నారి మరెక్కడో జీవించాల్సి వస్తోంది. మరెందుకిలా బోసినవ్వుల బాల్యం బేరంగా మారడం దేనికి సంకేతం? పిల్లల అక్రమ రవాణా అరికట్టడంలో ఎందుకు విఫలమవుతున్నాం?
అమ్మా అనే మాట కంటే కమ్మని కావ్యం లేదు. అమ్మా అనే పదం కంటే తీయని రాగం లేదన్నాడో సినీ కవి. ఈ లోకంలో మనిషిని కదిలించే వాటిల్లో అమ్మను మించింది ఏదీ లేదు. అందుకే అమ్మ గొప్పతనం గురించి ఎంత చెప్పినా తక్కువే. ప్రసవ వేదన ప్రమాదకరమని తెలిసినా ఆనందంగా బిడ్డకు జన్మనిస్తుంది ఏ తల్లైనా. బిడ్డ భూమ్మీద పడి కళ్ళు తెరిస్తే గాని ఆ తల్లి సంతోషంగా ఉండదు. సృష్టిలోని ఏ జీవికైనా ప్రపంచాన్ని పరిచయం చేసేది కూడా తల్లే. మనం ఎంతెత్తుకెదిగినా అందుకు అమ్మే కారణం. అందుకే అన్నారు ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే అని. ఇలా అమ్మ ప్రాముఖ్యత గురించి ఎంత చెప్పినా తక్కువే. కానీ ఆ అమ్మతనం కొందరి స్వార్థ ప్రయోజనాల కోసం అంగట్లో సరుకులా మారింది. సంతాన సమస్యలతో బాధపడేవారి లక్ష్యంగా అంతర్రాష్ట్ర మానవ అక్రమ రవాణా ముఠా చేసే పనులు అమ్మతనాన్ని ప్రశ్నార్థకం చేస్తున్నాయి. పోషణ భారమైన వారి నుంచి, అందరూ ఆడపిల్లలే అని బాధపడే వారి నుంచి నెలల వయస్సున్న పిల్లలను సేకరించి లక్షల రూపాయలకు అమ్ముకుంటూ కొందరు అక్రమార్కులు సొమ్ము చేసుకుంటున్నారు. ఈ క్రమంలో పిల్లలను అపహరించడానికి వెనకాడటం లేదు ఈ కేటుగాళ్లు. పిల్లలను మార్కెట్లో పెట్టి బేరమాడి లక్షల రూపాయలకు అమ్మకాలు కొనుగోళ్లు చేసిన ఘటన ఇటీవలే వెలుగుచూసింది. పసికందులకు అంగట్లో సరుకులా ధర నిర్ణయించి అమ్మేస్తున్న అంతర్రాష్ట్ర మానవ అక్రమ రవాణా రాకెట్ గుట్టురట్టయింది. ఢిల్లీ, పూణేల నుంచి చిన్నారుల్ని తీసుకొచ్చి తెలంగాణ, AP రాష్ట్రాల్లో విక్రయిస్తున్న ముఠాలోని పదకొండు మంది పట్టుబడ్డారు. రెండు మూడేళ్లుగా ఈ ముఠా అరవై మంది చిన్నారులను విక్రయించినట్లు పోలీసులు వెల్లడించారు. వీళ్లందరి దారి ఒక్కటే, పిల్లల్లేక బాధపడుతూ సంతాన సాఫల్య కేంద్రాలకు వచ్చే దంపతులతో మాటలు కలుపుతారు. తమకు తెలిసిన వారి వద్ద నెలల వయస్సున్న చిన్నారులు ఉన్నారని, అధిక సంతానం, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న తల్లిదండ్రులు పిల్లల్ని విక్రయించేందుకు సిద్ధంగా ఉన్నారని నమ్మిస్తారు. చిన్నారిని బట్టి రెండు లక్షల నుంచి ఆరు లక్షల వరకు ధర చెబుతారు. కొనుగోలుకు సరేనంటే మరో ముఠాకు సమాచారం ఇస్తారు. ఢిల్లీ, పూణేలోని ముఠా సభ్యులు తమ నగరాల్లోని పిల్లలను సేకరించి ఇక్కడికి తీసుకొచ్చి అమ్మేస్తారు. వాళ్ళు పేద తల్లిదండ్రుల వద్ద కొనుగోలు చేస్తున్నారా లేక కిడ్నాప్లు చేస్తున్నారా అనేది ఇంకా నిర్ధారణ కాలేదు. కాగా పిల్లల్ని అమ్మే గ్యాంగు నుంచి రక్షించిన పిల్లల్లో తమ వాళ్లు ఉన్నారా అని కొందరు తల్లులు పోలీసుల్ని అర్థించడం అత్యంత బాధాకరం. మాతృత్వానికే మచ్చ తెచ్చే ఈ ఘటనల్లో పలు విస్తుపోయే వాస్తవాలు వెల్లడయ్యాయి. మహిళలే ప్రధాన పాత్ర పోషించిన విక్రయాల్లో ఎవరికీ అనుమానం రాకుండా కొందరు ఏజెంట్లు తల్లుల్లా చిన్నారుల్ని ఓ ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి తీసుకెళ్లారు. విక్రయాల విషయంలో అనుమానం రాకుండా కోడ్ భాష వాడిన నిందితులు బైక్ అంటే మగపిల్లాడని, స్కూటీ అంటే ఆడపిల్ల అని సంకేతాలిచ్చుకున్నారు. కొనుగోలు చేసేవారి నుంచి డబ్బు తీసుకుని నెలల వయసున్న శిశువులను రెండు మూడు రోజుల వ్యవధిలో గమ్యస్థానానికి చేర్చేలా వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నారు. అమ్మతనానికే కళంకంగా మారిన ఈ అక్రమ మానవ రవాణా గుట్టును రట్టు చేయడంలో అక్షరజ్యోతి ఫౌండేషన్ ప్రధాన పాత్ర పోషించింది. మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడలోని రామకృష్ణ నగర్లోని ఫస్ట్ ఎయిడ్ క్లినిక్ నిర్వహించే శోభారాణి, బోడుప్పల్కు చెందిన హేమలత కలిసి చిన్నారుల్ని విక్రయిస్తున్నట్లు ఫౌండేషన్ నిర్వాహకులు గుర్తించి తమకే పిల్లలు కావాలని శోభారాణిని సంప్రదించారు. ఇందుకు ధర, చిన్నారిని అప్పగించే తేదీ నిర్ణయించగా ఆ సమాచారాన్ని పోలీసులకు అందించారు. వారు చేరుకొని ఇద్దరిని అరెస్టు చేశారు. చిన్నారిని స్వాధీనం చేసుకుని ఎక్కడి నుంచి తీసుకొచ్చారని విచారించగా ఒక్కో లింకు బయటపడింది. గతంలోనూ ఈ తరహా ఉదంతాలు వెలుగు చూశాయి. చిన్నారులను ఎత్తుకెళ్తున్న ముఠాలతో పాటు ఆర్థిక అవసరాల కోసం కొందరు తల్లిదండ్రులు పిల్లల్ని అమ్ముతున్న ఘటనలు అక్కడక్కడా వెలుగు చూస్తూనే ఉన్నాయి. నల్గొండ జిల్లాలోని నాగార్జున సాగర్, దేవరకొండ నియోజకవర్గాల్లో ఈ తరహా ఘటనలు గతంలో అధికంగా జరిగేవి. దీనిపై అధికారులు దృష్టి సారించి కొంతమేర నివారించారు. కానీ ఇప్పుడు అక్కడ కూడా చిన్నారుల విక్రయాలు జరుగుతున్నాయి. నెల రోజుల క్రితం నల్గొండ జిల్లా తిరుమలగిరి సాగర్ మండలం నాయకుని తండా గ్రామానికి చెందిన మేరా వాత్పూల్ సింగ్ తన కూతురికి రెండో సంతానంలోనూ ఆడపిల్ల పుట్టడాన్ని జీర్ణించుకోలేకపోయాడు. ఇద్దరు ఆడపిల్లలు కావడం ఆర్థికంగా భారమవుతుందని ఇరవై రోజుల పాపను మూడు లక్షలకు అమ్మకానికి పెట్టాడు. ఈ కేసు ఛేదించిన పోలీసులు సూర్యాపేట జిల్లా మునగాల వద్ద ఆరుగురు నిందితులను అరెస్టు చేసి శిశు విక్రయాన్ని అడ్డుకున్నారు.
ఈరోజు వాస్తవంగా గిరిజనులు చాలా మంది పేదలు పిల్లలను సాదలేని పరిస్థితిలో ఉండి ఏదైతే ఆడపిల్ల పుట్టంగానే ఆడపిల్ల వాళ్ళకి భారంగా అన్నట్టుగా శిశు విక్రయాలు చాలా ఎత్తున పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. వీటిని అధికారులు కూడా చాలా స్పందించి వాటిని అరికట్టాల్సిన అవసరం ఎంతగానో ఉంది. వెంటనే అధికారులందరూ స్పందించి ఏదైతే దేవరకొండ, నాగార్జున సాగర్ నియోజకవర్గంలో జరిగే శిశు విక్రయాలు మొత్తం కూడా అరికట్టి ఐసిడిఎస్ అధికారులు కూడా స్పందించి ముందు ముందు ఇలాంటి జరగకుండా చూడాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
పుట్టినటువంటి ఆడపిల్లల్ని అమ్మడము ఈ సమాజంలో, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒకప్పుడు ఎక్కువగా ఉన్నది. మధ్యలో తగ్గినప్పటికీ ఈ మధ్య వెనుకబడినటువంటి ప్రాంతాలైనటువంటి నాగార్జున సాగరు, దేవరకొండ వంటి ఆ వెనుకబడినటువంటి ప్రాంతాలు, ఎస్టీ తండాలు, అవగాహన లేని, అక్షరాస్యత లేనటువంటి ప్రాంతాలలో ఈ మధ్య ఎక్కువగా జరుగుతున్నది. మొన్న కూడా మునగాలలో జరిగినది, నిన్న మొన్న పంగవాని తండా, ఈ రోజు కూడా పంగవాని తండాలో జరిగినది. ఆడపిల్లల విక్రయాలని అడ్డుకునేటటువంటి అవసరం ఉన్నది. దానికి సంబంధించినటువంటి ఐసిడిసి అధికారులు కానీ, కలెక్టర్ కానీ, సంబంధిత ప్రభుత్వ అధికారులు కానీ నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంటున్నారు. ఎలాంటి చర్యలు తీసుకోవట్లేరు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటలోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో ప్రసవించిన మహిళ మత్తులో ఉండగానే భర్త, అత్త కలిసి శిశువును రెండు లక్షలకు విక్రయించారు. శిశువు విక్రయంపై అనుమానం వచ్చిన అంగన్వాడీ టీచర్ శిశు సంక్షేమ శాఖ అధికారులకు సమాచారం అందించగా విషయం వెలుగులోకొచ్చింది. వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం ఇల్లంద గ్రామానికి చెందిన ఓ మహిళ వరంగల్లోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో పాపకి జన్మనిచ్చింది. ఇప్పటికే ఇద్దరు ఆడపిల్లలుండగా మూడో కాన్పులోనూ ఆడ శిశువు జన్మించడంతో ఆర్థికంగా భారమవుతుందని విక్రయించారు. ప్రసవానంతరం ఇంటికెళ్లిన మహిళను అంగన్వాడీ కార్యకర్త ప్రసవం తీరును ఆరా తీయగా శిశు విక్రయం వెలుగులోకొచ్చింది. సిద్దిపేట మండలం బూర్గుపల్లిలో రోజుల వ్యవధి చిన్నారిని ఇరవై వేలకు అమ్మే ప్రయత్నం జరగ్గా విషయం తెలుసుకున్న బాలరక్షక అధికారులు అడ్డుకున్నారు. నిజామాబాద్లో ఓ యాచకురాలు నాలుగు వేలకు చిన్నారిని అమ్మడం కలకలం సృష్టించింది. నిజామాబాద్ జిల్లా వర్షీ మండలానికి చెందిన నలభై ఏళ్ల అతడికి ఇద్దరు కుమార్తెలున్నారు. కొడుకు కావాలనే కోరిక బలంగా ఉండటంతో ఓ యాచకురాలు నుంచి నాలుగు వేలకు ఓ బాలుణ్ణి కొనుగోలు చేశాడు. అనంతరం పోలీసుల విచారణలో విషయం బహిర్గతమైంది.
ఇంకా పిల్లలు చాలా అక్రమ రవాణాకు గురవుతున్నారు అనేది అది వాస్తవమే. ఇంకా విననివి చాలా జరుగుతున్నాయి. ఇక్కడ వరంగల్ జిల్లాలో కూడా మరి నిన్న మొన్న ఒక పరకాలలో ఒకటి ఇన్సిడెంట్ జరిగింది దామెర మండలంలో. సో అక్కడ ఏంటంటే పిల్ల పిల్లల్ని పోషించలేని పరిస్థితిలో ఉన్నప్పుడు డైరెక్ట్గా తొవ్వి పెట్టడం జరిగింది. ఇది చాలా విచారకరం. అయితే నెల కనీసం అప్పుడే పుట్టిన బిడ్డని అది కూడా రెస్క్యూ చేయడం జరిగింది. యాక్చువల్గా అక్రమ రవాణా అనేది ఎందుకు జరుగుతుంది అనేది దానికి అనేక కారణాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే పేదరికం ఒకటి ప్రధాన కారణం చెప్పుకోవచ్చు. తర్వాత రెండోది ఏంటి అంటే ఇల్లీగల్ అబార్షన్స్ ఒకటి ఏదైతే జరుగుతుందో అది.
ప్రధానంగా ఆసుపత్రులు, దారి తప్పిన వైద్యుల కేంద్రంగా చిన్నారుల అమ్మకాలు కూడా జరుగుతున్నాయి. హైదరాబాద్లోని పేట్ల బుర్జు, నీలోఫర్ సహా కొన్ని ప్రైవేటు ఆసుపత్రుల దగ్గర తిష్టవేసే కేటుగాళ్లు బేరసారాలకు తెరతీస్తుంటారు. మూడు నాలుగు కాన్పులైనా ఆడపిల్ల పుట్టిందని, ఒకేసారి ఇద్దరు ఆడపిల్లలు పుట్టారని, అనారోగ్యంతో ఉన్న చిన్నారి పోషణ భారం భరించలేమంటూ అక్కడే తోటివారితో మనోగతాన్ని పంచుకుంటుంటారు. ఇలాంటి వారిని లక్ష్యంగా చేసుకుని కొందరు ఇతరులకు అమ్మేస్తామనో లేక దత్తత ఇప్పిస్తామనో నమ్మిస్తున్నారు. కొన్ని ఆసుపత్రుల్లో ప్రసూతి సేవలందించే సిబ్బంది ఈ తరహా అక్రమాలకు పాల్పడుతున్నారు. భద్రాచలంలో అప్పుడే పుట్టిన పసికందు చనిపోయిందని తల్లిదండ్రులను నమ్మించిన వైద్యురాలు ఆ శిశువును కొత్తగూడెంకు చెందిన వారికి అక్రమంగా దత్తత ఇచ్చింది. కాగా పాప ఆరోగ్యం కోసం ఆస్పత్రికి తీసుకెళ్లగా విషయం బయటపడింది. కొన్ని ముఠాలు నిరుపేద గర్భిణులను గుర్తించి పుట్టబోయే బిడ్డను తమకివ్వాలని డబ్బు ఆశ చూపుతారు. ఆర్థిక భారంతో సతమతమయ్యే పేద కుటుంబాలు కడుపులోని శిశువును అమ్మడానికి సిద్ధపడతాయి.
అదృశ్యమవుతున్న చిన్నారుల పరిస్థితి ఏంటనేది ప్రశ్నార్థకంగా మారింది. హైదరాబాద్ పీర్జాదిగూడ కేసులోనూ ఇదే విషయం వెల్లడైంది. ఏటా వేలల్లో అదృశ్యమవుతున్న పసికందులు ఎటు పోతున్నారనేది కూడా అర్థం కాని పరిస్థితి. పోలీసుల విచారణలో కొందరు పిల్లల్ని గుర్తించినా అనేక మంది పరిస్థితి అనుమానాస్పదంగానే మారింది. ఆసుపత్రుల నుంచి కనపడకుండా పోతున్న పసికందులు ఏ ముఠాచెరలో బందీగా మారారో, ఎవరి పాలుపడ్డారో తెలియని దుస్థితి. పిల్లల అదృశ్యంపై గతంలో హైకోర్టు ఆందోళన వ్యక్తం చేసింది. పిల్లల అక్రమ రవాణా, లైంగిక వేధింపులు, యాచక వృత్తిలోకి దింపుతున్న ముఠాలను అరికట్టడానికి ఏం చర్యలు తీసుకుంటున్నారో చెప్పాలంటూ ప్రభుత్వాన్ని ఆదేశించింది.
పిల్లలు లేని వాళ్ళు ఒక ప్రాసెస్ కారా ఏదైతే చెప్తుందో కారా dot nic dot gov dot in ఈ వెబ్సైట్ ద్వారా అవసర వాళ్ళ అవసరాలను బట్టి వాళ్ళు దరఖాస్తు చేసుకోవచ్చు. రాష్ట్రంలో ఎక్కడైనా లేతే రాష్ట్రమే కాకుండా దేశవ్యాప్తంగా కూడా వాళ్ళు పిల్లలు కావాలని కోరుకునే దరఖాస్తు చేసుకోవచ్చు. కాకపోతే ఈ ప్రక్రియకి ఏంటంటే దాదాపుగా రెండు నుంచి మూడు సంవత్సరాల సమయం పడుతుంది. మూడు సంవత్సరాలు దాటితే మళ్ళీ రీవాలిడేషన్ జరుగుతుంది. సో ఇది ఏ జిల్లా అయితే ఆ జిల్లాలో ఎక్కడైతే స్పెషలైజ్డ్ అడాప్షన్ ఏజెన్సీస్ కారా ద్వారా ఇవి అప్రూవ్ అయ్యి ఉంటాయో అవి మహిళా శిశు సంక్షేమ శాఖ ద్వారా ఉంటాయి. సో వీటికి అటాచ్డ్ అయినటువంటి సంస్థల ద్వారానే దత్తత తీసుకోవాల్సి ఉంటుంది. తర్వాత జిల్లా కలెక్టర్ చేత ఇది ఒక ప్రాసెస్ ద్వారా, అంటే ఎవరైతే సెలెక్టెడ్ పేరెంట్స్ ఉంటారో ఆ పిల్లలు అక్కడ ఎవరైతే దత్తత తీసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళు దరఖాస్తు చేసుకున్న దాన్ని బట్టి ఇక్కడ వాళ్ళకి మ్యాచ్ చేయడం జరుగుతుంది. మ్యాచ్ చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ జిల్లా కలెక్టర్ ద్వారా వాళ్ళకి ఒక ఒక ప్రాసెస్లో వాళ్ళకి ఫైనల్గా వాళ్ళకి పిల్లల్ని అందజేయడం జరుగుతుంది.
హాస్పిటల్లో పిల్లల్ని వదిలేసిపోయినారు, వాళ్ళకు వద్దని చెప్పి ఆడపిల్ల పుట్టింది వద్దని చెప్పి వదిలేసిపోయినారు, మేము తీసుకోవచ్చు అంటే కాదు. హాస్పిటల్ నుంచి మీరు వాళ్ళు చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాం, కాన్పైపోతారు, వదిలేసి పారిపోతారు. అట్లాంటప్పుడు ఆ పిల్లల్ని అడాప్షన్ చేసుకోవచ్చు అని హాస్పిటల్ నుంచి వీలు కాదు, చట్టం ఒప్పుకోదు. వాళ్ళని ఏదైనా అడాప్షన్ సెంటర్లకు పోవాలి, లేదా ఆర్ఫన్ సెంటర్స్, ఆర్ఫనేజ్ నుంచి they can take. కొన్ని తాండాస్లో మిగతా సందర్భాల్లో వాళ్లకు పొలమని ఐదు మంది ఆరు మంది ఆడపిల్లలు ఉంటారు, మేము పెంచుకోలేము అంటారు వాళ్ళు. అట్లాంటి సందర్భంలో ఎక్కడో రోడ్లో వదిలేసిపోవడము, మేము తెచ్చుకున్నాం మా పిల్లల్ని అంటే అడాప్షన్ చల్లదు. అది ఎట్టి పరిస్థితుల్లో కూడా లీగలైజ్ కావాలి అంటే అడాప్షన్ సెంటర్లోనే ఉండాలి, లేదా ఆర్ఫనేజెస్లోనే తెచ్చుకోవాలి. లేదు బయలాజికల్ పేరెంట్స్ ఇద్దరు కూడా ఒప్పుకొని ఇచ్చేస్తే, అడాప్షన్ చేస్తే అట్లాంటిది లీగలైజ్ అవుతుంది, లేకపోతే అది లీగలైజ్ కాదు.
సృష్టికి మూలమైన అమ్మతనాన్ని అప్రతిష్ట పాలు చేసే ఇలాంటి చర్యలు సమాజానికి సరైనవి కావు. శిశువును విక్రయించిన వారి ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ శిశు విక్రయాలు జరపడం నేరం. అమ్మతనం, అమ్మ అనే పిలుపు కోసం అడ్డదారులు తొక్కుతున్న దంపతులు ఇదే విషయాన్ని గుర్తెరగాలి. వైద్యం చేసి పసిబిడ్డకు ప్రాణం పోయాల్సిన వైద్యులు ఆ చిన్నారి బాల్యాన్ని బందీ చేసే చర్యలు మానుకోవాలి. గతంలో తెలంగాణలోని మారుమూల గిరిజన ప్రాంతాల్లో శిశు విక్రయాలు ఎక్కువగా జరిగేవి. ఇప్పుడు అధికారుల చొరవతో గిరిజనులకు అవగాహన కలిగించడంతో కొంతమేరకు శిశు విక్రయాలు తగ్గినట్టే తగ్గినా ఇంకా గుట్టుచప్పుడు కాకుండా శిశు విక్రయాలు జరుపుతున్న ముఠాలు తెలుగు రాష్ట్రాల్లో తమ కార్యకలాపాలు నిర్వహిస్తున్నాయి. ఈ ఘటనలన్నీ మాతృత్వానికి మాయని మచ్చ తెస్తున్నాయి.